కరీంనగర్ జిల్లాలో కళాభారతిలో జానపద వృత్తి సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు వలస సుభాష్ చంద్రబోస్ జనం స్ఫూర్తి మీడియాతో మాట్లాడుతూ 30 సంవత్సరాలు కళావృత్తిలో ఉన్నవారికి జానపద వృత్తి కళాకారులకు ఇంతవరకు అధికారిక గుర్తింపు కార్డ్స్ కానీ పేదవాళ్లకు సరైన ఇండ్లు కానీ వృద్ధులకు పెన్షన్లు మరియు చదువుకున్న వారికి జాబ్స్ ఇవ్వాలని కొంతమంది మంత్రులను కలిసి చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి చేరాలని ఈ సమస్యలు పరిష్కారం అవ్వాలని కోరుకుంటున్నాం.
తెలుపవలసిన ప్రభుత్వం ఇంతవరకు తెలంగాణ జానపద అకాడమీ ఏర్పాటు చేయడం చాలా బాధాకరం విషయం. మేము అడుగుతున్నాం, తెలంగాణ జానపద సకల వృత్తి కళాకారుల సంఘం డిమాండ్ చేస్తున్నాం. మొన్నటికి మొన్న ప్రత్యేకంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కలిసాం, ఉప ముఖ్యమంత్రి అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు కలిసాం. ఇక్కడ స్థానిక మనం అందరూ కూడా ఎమ్మెల్యేలు కలిసి రిప్రజెంటేషన్ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈ రాష్ట్రంలో ఇంత తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యమైన కళాకారులకు కనీసం గుర్తింపు కార్డు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ భాషా సంస్కృతి ద్వారా ప్రత్యేకమైన గుర్తింపు కార్డులు మంజూరు చేయాలి. అదేవిధంగా వృద్ధులైన కళాకారులకు ప్రత్యేకంగా పెన్షన్స్ కూడా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ జానపద సకల వృత్తి కళాకారుల సంఘం ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కమిటీలు వేస్తూ నిర్మాణం చేస్తూ హైదరాబాద్ కేంద్రంగా పెద్ద మహాధరణ ఏర్పాటు చేసేందుకు ముందు ముందు రోజులు చేస్తాం. వచ్చే మార్చి నెలలో రాష్ట్ర స్థాయిలో ప్రత్యేకంగా పెద్ద సమావేశం పెట్టి ఐడెంటిటీ కార్డ్స్, అదేవిధంగా పెన్షన్లు, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, కళాకారులకు ఇందిరమ్మ కూడా ఇల్లు, అదేవిధంగా స్థలాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేందుకు మేము ముందు ఉంటాం. రేపు పొద్దున అందరూ కూడా కళాకారులు అందరూ కూడా మా ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని, అందరికీ స్వచ్ఛ జీవులు మొత్తం మన కళాకారుల హక్కుల కోసం పోరాడుతున్న అందరూ కూడా మా తెలంగాణ సకల వృత్తి కళాకారుల సంఘంలో మీరందరూ కూడా సభ్యతాలు కానీ, అదేవిధంగా మా హక్కుల కోసం ప్రత్యేకంగా మన రైట్స్ కోసం 10 రైట్స్ కోసం ఎజెండా అంశాల్లో ప్రతి డిమాండ్స్ పెట్టాం. ప్రత్యేకంగా ఆరోగ్య కార్డు కానీ, హెల్త్ కార్డు కావాలని, ఇన్సూరెన్స్ కావాలని, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కావాలని, అదేవిధంగా తెలంగాణ భాషా సంస్కృతి శాఖ ద్వారా రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాలు, ప్రముఖ దేవాలయాల్లో కోలాట బృందాలు, మహిళా కోలాట బృందాలకు ప్రత్యేకంగా డప్పు నృత్యాలు కానీ కోలాట నృత్యాలు కానీ ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం ఫండింగ్ చేసి ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్న వెంకటేశ్వర దేవాలయంలో వేరే వాళ్ళు ఎందుకండి, వేరే వాళ్ళు తీసుకొస్తారు, తమిళనాడు వాళ్ళు ఎందుకండి? మన కళా నైపుణ్యాలు మన దగ్గర ఉన్నాయి. కరీంనగర్ గడ్డ అంటేనే కళల కాణాచి గడ్డ. ఈ గడ్డ పైన ఉన్న కళాకారులకు అవకాశం ఇవ్వాలి కానీ తమిళనాడు, కర్ణాటక ఇవ్వండి ఇక్కడ కల్పించాలి. ప్రత్యేకంగా జిల్లా యంత్రాంగాన్ని, కరీంనగర్ జిల్లా యంత్రాంగాన్ని మేము కోరుతున్నాం, కలెక్టర్ గారిని కోరుతున్నాం, ఈఓ గారిని కోరుతున్నాం. మన సంస్కృతి సాంప్రదాయాలను కరీంనగర్ సంబంధించిన వాళ్ళకి రేపు పొద్దున్న జరగబోయే బ్రహ్మోత్సవాల్లో ప్రత్యేకంగా మన సంధ్య గారి నాయకత్వంలో అందరూ కూడా మన ఈ బ్రహ్మోత్సవాలు పాల్గొనాలని ప్రత్యేకంగా కోరుతూ మా అన్ని డిమాండ్స్ కూడా మార్చి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేస్తాం కాబట్టి అందరూ కూడా భాగస్వామ్యం కావాలి. ఈ డిమాండ్కు ముందు పోతామని సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.